హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Adobe Premiere Proలో Ripple Edit Tool గురించి నేర్చుకుందామండి. Ripple Edit Tool గురించి నేర్చుకునే ముందు Ripple Edit Tool యొక్క అవసరం ఏంటి అనేది మనం ముందుగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు ఇక్కడ ప్రోగ్రామ్ మానిటర్ లో టైమ్ లైన్ లో ఉన్నటువంటి ఈ వీడియో క్లిప్ ను నేను ప్లే చేస్తున్నాను, చూడండి. ఫ్రెండ్స్ చూశారు కదా, నాకు ఇప్పుడు ఈ వీడియో నంబర్ 8 డిస్ప్లే అవుతున్నప్పటి నుంచి కావాలి. అలా చేయాలనుకుంటే నేను ఏం చేస్తానండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ వీడియో క్లిప్ ను నేను డిలీట్ చేయాల్సి వస్తుంది. దానికోసం నేను ఇక్కడ ఎప్పుడైతే 8 డిస్ప్లే అవుతుందో అక్కడ నేను ఒక కట్ పెడతాను. Ctrl K press చేసి ఒక కట్ చేసి ఆ పార్ట్ ని నేను రిమూవ్ చేస్తాను. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. కట్ చేశాను. ఈ పార్ట్ ని నేను ఏం చేస్తున్నానంటే సెలెక్ట్ చేశాను, డిలీట్ చేశాను. ఇప్పుడు మీరు చూసినట్లయితే మీకు ఇక్కడ ఒక గ్యాప్ ఏర్పడింది. ఇప్పుడు ఈ గ్యాప్ ను ఫిల్ చేయడానికి మనం ఏం చేయాలండి, ఈ రిమైనింగ్ క్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సెలెక్ట్ చేసి ఇలా మూవ్ చేయాల్సి వస్తుంది. ఇలా మాన్యువల్ గా మూవ్ చేయడం వల్ల మన ఎడిటింగ్ స్పీడ్ తగ్గుతుంది. ఇలా కాకుండా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే సెలక్షన్ టూల్ తో ఇక్కడ ఉన్నటువంటి ఈ వీడియో క్లిప్ ను నాకు నంబర్ 8 డిస్ప్లే అవుతున్నప్పటి నుంచి కావాలి అనుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ సెలక్షన్ టూల్ తో ఇక్కడ ఈ క్లిప్ యొక్క ఎడ్జ్ లో మౌస్ ను ప్లేస్ చేసి ట్రిమ్ చేస్తున్నాను. చూడండి, చూసారా ఫ్రెండ్స్, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియోను మనం కట్ చేయకుండా సెలక్షన్ టూల్ తో ఈ విధంగా ట్రిమ్ చేసి చేయవచ్చు. కానీ మనకు ఈ విధంగా చేసినా కూడా గ్యాప్ ఏర్పడుతుంది. ఈ గ్యాప్ ను తీసేయాలంటే మనం సెలక్షన్ టూల్ తో ఈ రిమైనింగ్ క్లిప్స్ అన్నింటిని కూడా సెలెక్ట్ చేసి మూవ్ చేయాలి, లేదా RippleDelete చేయాలి. RippleDelete గురించి నేను సెలక్షన్ టూల్ చెప్పినప్పుడు చాలా క్లియర్ గా చెప్పాను ఫ్రెండ్స్. దాని గురించి తెలుసుకోవాలనుకుంటే పైన కార్డ్స్ లో ఇస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏర్పడిన ఈ గ్యాప్ ను నేను మౌస్ తో రైట్ క్లిక్ ఇస్తున్నాను. ఇక్కడ RippleDelete ఏర్పడింది, క్లిక్ చేశాను, గ్యాప్ ఫిల్ అయిపోయింది. ఆటోమేటిక్ గా రిమైనింగ్ క్లిప్స్ అన్ని కూడా ముందుకు షిఫ్ట్ అయ్యాయి. ఫ్రెండ్స్, ఈ విధంగానే కాకుండా మనకు ఏర్పడిన గ్యాప్ ను సెలెక్ట్ చేసి వచ్చినటువంటి ఈ వైట్ స్పేస్ బార్ మీద షిఫ్ట్ డిలీట్ చేసినట్లయితే మనకు చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా RippleDelete ద్వారా రెండు విధాలుగా మనం ఈ గ్యాప్ ను ఫిల్ చేయడం కాకుండా రిమైనింగ్ క్లిప్స్ అన్నింటిని కూడా షిఫ్ట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము RippleDelete ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ కట్ చేసినటువంటి వీడియో క్లిప్ ను డిలీట్ చేయాలంటే దీని మీద రైట్ క్లిక్ ఇవ్వండి. మీకు ఇక్కడ RippleDelete కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు చూసారా ఇక్కడ రిమైనింగ్ క్లిప్స్ అన్ని కూడా వాటికి అవే ముందుకు షిఫ్ట్ అయిపోయాయి. అదే విధంగా గ్యాప్ కూడా ఫిల్ అయిపోయింది. అయితే ఈ విధంగా మనము సెలక్షన్ టూల్ తో సెలెక్ట్ చేసి ట్రిమ్ చేసినా గానీ RippleDelete వాడినా కూడా మనకు ఈ గ్యాప్ అనేది మనం మాన్యువల్ గా ఫిల్ చేయాల్సి వస్తుంది. కానీ మనకు Adobe Premiere Pro వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి RippleEditTool select చేసి యూజ్ చేసినట్లయితే మనకు ఈ గ్యాప్ అనేది ఏర్పడదు. అదే విధంగా రిమైనింగ్ క్లిప్స్ అన్ని కూడా వాటికి అవే మూవ్ అవుతాయి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఏదైనా గ్యాప్ అనేది స్పెసిఫిక్ గా ఏదైనా టెక్స్ట్ లేయర్ ను యాడ్ చేయడానికి లేదా ఇమేజ్ ను, వీడియో క్లిప్ ను యాడ్ చేయడానికి మనకు ఉపయోగపడుతుంది. కానీ మనకు ఇవేవి అవసరం లేకుండా ఈ గ్యాప్ అనేది ఏర్పడకుండా రిమైనింగ్ క్లిప్స్ అన్ని కూడా ఈ గ్యాప్ ను ఫిల్ చేస్తూ షిఫ్ట్ కావాలి అంటే మనకు RippleEditTool అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను RippleEditTool గురించి చెప్తాను చూడండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ టూల్స్ ప్యానెల్లో మొదటి నుంచి మూడవది ఉన్నటువంటి ఈ టూల్ బాక్స్ ను లాంగ్ ప్రెస్ చేసినట్లయితే మీకు కనిపించే ఆప్షన్స్ లో మొదటిది ripple edit tool. Ripple edit tool యొక్క కీబోర్డ్ షార్ట్ కట్ B. ఇప్పుడు నేను దీన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు సెలక్షన్ టూల్ తో సెలెక్ట్ చేసి ట్రిమ్ చేస్తున్నప్పుడు మీకు ఇక్కడ ఎడ్జ్ లో ప్లేస్ చేసినప్పుడు సెలక్షన్ టూల్ అనేది bracket with red arrow right or left facing ఏర్పడుతుంది. కానీ మనకు ఇక్కడ Ripple Edit Tool ను ఉపయోగించినప్పుడు yellow bracket with right or left facing తో ఏర్పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను Ripple Edit Tool ను ఉపయోగించి నాకు మొదట నంబర్ 8 వచ్చే విధంగా ఈ వీడియో క్లిప్ ను నేను ఇప్పుడు ట్రిమ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైతే Ripple Edit Tool ను సెలెక్ట్ చేసి ట్రిమ్ చేసి మౌస్ ను రిలీజ్ చేస్తారో అప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూసారా? ఇప్పుడు ఇక్కడ గ్యాప్ అనేది ఆటో ఫిల్ అయిపోయింది. ఈ క్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటికవే లెఫ్ట్ సైడ్ షిఫ్ట్ అయిపోయాయి. ఇది Ripple Edit Tool యొక్క ఫీచర్. ఈ విధంగా మనకు ఎప్పుడైతే ఒక specific image or text add చేయడానికి అవసరం లేదు, నాకు ఇక్కడ ఉన్నటువంటి పార్ట్ డిలీట్ చేయాలి అనుకున్నప్పుడు Ripple edit tool is the best choice. Friends, మీరు సెలక్షన్ టూల్ తో ట్రిమ్ చేసినా కానీ Ripple Edit Tool తో సెలెక్ట్ చేసినా కానీ క్లియర్ గా చూసుకుంటూ ఎడిట్ చేయవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ వీడియో యొక్క పార్ట్ ని ఈ ప్లే హెడ్ ప్లే చేసిన వరకు Ripple Edit Tool తో ట్రిమ్ చేయాలనుకుంటున్నాను. నేను ఇక్కడ లెఫ్ట్ కార్నర్ నుంచి ట్రిమ్ చేస్తున్నాను. అప్పుడు మీకు ప్రోగ్రామ్ మానిటర్ లో ఏర్పడేటటువంటి మొదటి ఫ్రేమ్ అనేది ఇక్కడ ప్రీవియస్ క్లిప్ యొక్క లాస్ట్ ఫ్రేమ్. ఇప్పుడు మీరు ఏదైతే సెకండ్ ఫ్రేమ్ లో చూస్తున్నారో అది మీరు ఎడిట్ చేస్తున్నటువంటి కరెంట్ క్లిప్ యొక్క ఫస్ట్ క్లిప్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను. నాకు 8 దగ్గర ఆగిపోవాలి. నాకు నంబర్ 8 డిస్ప్లే అవుతుంది. నేను ఇక్కడ ఆపేస్తున్నాను. దీని అర్థం ఏంటంటే ఈ కరెంట్ క్లిప్ యొక్క నంబర్ 8 డిస్ప్లే అయ్యే ఫ్రేమ్ దగ్గర నుంచి ఈ వీడియో ప్లే అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు ఈ వీడియో యొక్క ఫస్ట్ ఎడ్జ్ నుంచి ప్లే చేస్తున్నాను. చూసారా, ఈ వీడియో నంబర్ 8 నుంచి ప్లే అవుతుంది. ఈ విధంగా మనం ప్రోగ్రామ్ మానిటర్ లో ఎడిట్ చేస్తున్నప్పుడు చూసుకుంటూ మనకు ఎడిట్ చేస్తున్నటువంటి కరెంట్ క్లిప్ ఎక్కడ వరకు మనకు కావాలి అనేది చూసుకుంటూ ఎడిట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇదే క్లిప్ ను నంబర్ 5 డిస్ప్లే కాగానే ఆగిపోవాలి అనుకుంటున్నాను. అప్పుడు నేనేం చేస్తాను, ప్లే హెడ్ ను నేను నంబర్ 5 డిస్ప్లే అవుతున్నటువంటి ప్లేస్ లో పెట్టాను. ఈ క్లిప్ ని రైట్ సైడ్ ఎడ్జ్ నుంచి ట్రిమ్ చేస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎడిట్ చేస్తున్నాను. ఎడిట్ చేస్తున్నప్పుడు ప్రోగ్రామ్ మానిటర్ లో మీకు మొదట ఇమేజ్ లో కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఏదైతే ఎడిట్ చేస్తున్నానో ఆ వీడియో క్లిప్ యొక్క లాస్ట్ ఫ్రేమ్ అవుతుంది. ఇప్పుడు ప్రోగ్రామ్ మానిటర్ లో సెకండ్ ఇమేజ్ ఏదైతే కనిపిస్తుందో అది నెక్స్ట్ వీడియో క్లిప్ యొక్క ఫస్ట్ ఫ్రేమ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఎడిట్ చేస్తూ నంబర్ 5 డిస్ప్లే అయిన దగ్గర ఆపేస్తాను.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో నంబర్ 5 రాగానే ఆగిపోతుంది. ప్లే చేస్తాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రోగ్రామ్ మానిటర్ లో ఎడిట్ చేసేటప్పుడు మనకు మొదటి ఫ్రేమ్ ఏది కావాలి, వీడియో ప్లే అయ్యేటప్పుడు చివరి ఫ్రేమ్ ఏది కావాలి అనేది చూసుకుంటూ ఎడిట్ చేసుకోవడానికి Ripple Edit Tool వాడుతూ ఎడిట్ చేయడానికి చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇది ఒక పవర్ఫుల్ టూల్ ఫ్రెండ్స్. ఇప్పుడు మరొకటి ఏమిటంటే మీకు Ripple Edit Tool అనేది ఒక వీడియో క్లిప్ యొక్క ఎడ్జ్ లో మాత్రమే పనిచేస్తుంది. అంటే ఇన్ అండ్ అవుట్ పాయింట్. ఇక్కడ ఈ వీడియో క్లిప్ యొక్క ఇన్ పాయింట్ ఇక్కడ అండ్ అవుట్ పాయింట్ ఇక్కడ. ఈ ఎడ్జ్ పాయింట్స్ దగ్గరనే మనకు Ripple Edit Tool అనేది పనిచేస్తుంది. ఇక్కడ మిడిల్లో Ripple Edit Tool అనేది పనిచేయదు ఫ్రెండ్స్. ఇలా ప్రతిసారి మనము Ripple Edit Tool ను సెలెక్ట్ చేసి ట్రిమ్ చేయడం అనేది కొద్దిగా స్లో ప్రాసెస్ అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే సెలక్షన్ టూల్ ప్లస్ కంట్రోల్ మీకు Ripple Edit Tool గా వర్క్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఈ క్లిప్ యొక్క ఎడ్జ్ లో సెలక్షన్ టూల్ ను ప్లేస్ చేశాను. మీకు red bracket with right facing వచ్చింది. మీకు కంట్రోల్ ప్రెస్ చేయగానే yellow bracket with right facing వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా selection tool plus control key press చేసినప్పుడు మనకు Ripple Edit Tool గా వర్క్ చేస్తుంది. RippleTrim యొక్క రెండు షార్ట్ కట్స్ గురించి తెలుసుకుందాం. RippleTrim keyboard లో మీరు Q and W అనే రెండు షార్ట్ కట్స్ ద్వారా మనకు Ripple Edit Tool వాడకుండానే డైరెక్ట్ గా డిలీట్ చేస్తూ రిమైనింగ్ పార్ట్స్ ని షిఫ్ట్ చేయవచ్చు. ఎలాగంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను Q and W గురించి నేను మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ ఎడిట్ లోకి వెళ్ళండి. ఎడిట్ లోకి వెళ్ళిన తర్వాత కీబోర్డ్ షార్ట్ కట్స్ ప్రెస్ చేసినట్లయితే మీకు ఇక్కడ Q ను క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ RippleTrim previous edit to play head అని చూపిస్తుంది. W ను ప్రెస్ చేసినప్పుడు RippleTrim next edit to play head అని చూపిస్తుంది. దీని అర్థం ఏమిటంటే మీరు ప్లే హెడ్ ని ఇక్కడ ప్లేస్ చేశారు. ఇప్పుడు ఇంతకు ముందు మనం ఏం చేసామండి, Ripple Edit Tool select చేసి ఈ విధంగా ట్రిమ్ చేసి మనకు కావలసిన దగ్గర నుంచి డిస్ప్లే అయ్యే విధంగా ట్రిమ్ చేసుకున్నాం. ఆ విధంగా కాకుండా ఇప్పుడు ప్లే హెడ్ ను నేను ఎక్కడ అవసరమో అక్కడ ప్లేస్ చేశాను. ఈ ప్లే హెడ్ ను బేస్ చేసుకొని Q and W పనిచేస్తాయి. ఇప్పుడు నాకు ఈ క్లిప్ యొక్క లెఫ్ట్ ఎడ్జ్ నుంచి ప్లే హెడ్ ప్లేస్ చేసిన వరకు కూడా డిలీట్ కావాలి అనుకుంటున్నాను. అప్పుడు నేను Q press చేస్తాను. చూడండి, చూసారా ఫ్రెండ్స్, మనం ఇక్కడ Ripple Edit Tool ఉపయోగించలేదు, Q అనే కీబోర్డ్ షార్ట్ కట్ యూజ్ చేశాము. Q అంటే RippleTrim previous edit to play head, అంటే మనం ప్లే హెడ్ ప్లేస్ చేసిన దగ్గర నుంచి ప్రీవియస్ గా ఎడిట్ పాయింట్ వరకు, అంటే ప్రీవియస్ కట్ పాయింట్ వరకు ఇది ట్రిమ్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నంబర్ 5 డిస్ప్లే కాగానే ఆపేయాలనుకుంటున్నాను. అప్పుడు నేనేం చేస్తాను, Ripple Edit Tool select చేసి ఈ విధంగా ట్రిమ్ చేస్తాను. కానీ ఈ విధంగా కాకుండా W అనే కీబోర్డ్ షార్ట్ కట్ను ఉపయోగించి ఈ ఎడిట్ను డైరెక్ట్గా చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను W press చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా RippleTrim next edit to playhead అంటే ప్లే హెడ్ తర్వాత ఏదైతే వీడియో క్లిప్ యొక్క భాగం ఉందో దానిని ట్రిమ్ చేస్తుంది. ఏ విధంగా అంటే ట్రిమ్ చేయడమే కాకుండా తర్వాత ఉన్నటువంటి వీడియో క్లిప్స్ అన్నింటినీ కూడా లెఫ్ట్కు షిఫ్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, Q and W అనేటివి ఎడిటింగ్లో మనకు చాలా చాలా ఉపయోగపడతాయండి. మీ ఎడిటింగ్ స్పీడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఫ్రెండ్స్, RippleEditTool యొక్క అసలు అర్థం ఏంటి అంటే మనము వాటర్లో ఒక చిన్న స్టోన్ వేసినప్పుడు ఆ స్టోన్ పడిన దగ్గర నుంచి వాటర్ వేవ్స్ అనేటివి అన్ని వైపులా కూడా ఒక చైన్ రియాక్షన్ లాగా ఏర్పడతాయి. మనం RippleEditTool వాడినట్లయితే మనం ఏదైతే పార్ట్ ను ట్రిమ్ చేస్తామో దాని తర్వాత ఉన్నటువంటి లేదా దాని ప్రీవియస్ గా ఉన్నటువంటి వీడియో క్లిప్స్ అన్ని కూడా వాటికవే గ్యాప్ ను ఫిల్ చేస్తూ షిఫ్ట్ అవుతాయి. ఇది ఒక చైన్ రియాక్షన్ లా పనిచేస్తుంది. రిపుల్ అనేది జనరల్ మీనింగ్ లో ఒక వేవ్ అంటారు, కానీ మనకు ఎడిటింగ్ లో ఈ విధంగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఇది ఈ వీడియో అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఒక వీడియో చేయడానికి చాలా టైం తీసుకుంటున్నాను. నాకు అసలు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కంపల్సరీ కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. దాని ద్వారా నేను నెక్స్ట్ వీడియో ఏ విధంగా చేయాలి, మీకు ఏ విధంగా అర్థమవుతుంది అనే విధానాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోని చేస్తాను. Thank you, thank you one and all.